Hello hi, welcome to my channel, it's me Nagalakshmi. మేము చార్మినార్కి వెళ్ళినాం. అదే మొన్న వ్లాగ్ పెట్టినా కదా, షాపింగ్ కోసం చార్మినార్కి వెళ్ళినాం. అట్లాగే చార్మినార్ చూద్దామని చెప్పేసి నైట్ టైమ్స్ చార్మినార్ చాలా బాగుంటుంది కదా, చూద్దామని చెప్పేసి దగ్గరికి వెళ్ళినాం. పోతుంటే చాలా కనిపిస్తాయి కదా, మనం తీసుకోకుండా ఉండలేము, అట్లా ఉంటాయి. అట్లాగే అందులో ఒకటి బ్యాంగిల్స్ అనమాట. చిన్న చిన్న వాచెస్, చిన్న చిన్న స్పెట్స్ చాలా కనిపిస్తాయి. పెద్దవాళ్ళకు కూడా ఉంటాయి, బట్ కిడ్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా పిల్లలకి కొనాలనిపిస్తుంది కదా, మేము కూడా అంతే అన్నమాట. ఇప్పుడు మా చిన్న నాన్న కోసం చిన్న స్పెట్స్ ఒకటి కొన్నాము. అట్లనే పోతుంటే బ్యాంగిల్స్ కనిపించినాయి. బ్యాంగిల్స్ కనిపిస్తే తీసుకోకుండా ఉండలేం కదా మనం, ఎన్ని ఉన్నా కూడా సరిపోవు అన్నమాట. అట్లనే ఒక సెట్ తీసుకున్నా, అందులో ఎయిట్ బ్యాంగిల్స్ ఉన్నాయి. Sixty rupees each piece, sixty rupees అనమాట సెట్. ఒక చిన్న నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట, మా మమ్మీ మా చిన్న నాని. బొమ్మలు ఏడున్నాయని చూస్తున్నారు మా మమ్మీ. పిల్లలకి ఎక్కువ బొమ్మలు కొనేయాలనుకుంటారు కదా, ఏవి కనిపించిన బొమ్మలు అని చెప్పేసి అడుగుతుంది. అదిగో టోపీలను చూసి బొమ్మలు అడుగుతుంది. అవన్నీ క్యాప్స్, ఇంకా బొమ్మలు ఏడొస్తాయి అని చెప్పేసి అంటుంది మా మమ్మీ. లాస్ట్కి అయితే తీసుకున్నారు, ఒక డాల్ తీసుకున్నారు. చాలా రష్ ఉంది. ఇంతకుముందుకు షాపింగ్ మాల్ అలా తీసుకునేది, కానీ అందరికీ అర్థమైపోయింది. అందరూ బేగం బజారు, చార్మినారు అక్కడ సైడే వస్తున్నారు అనమాట. హోల్సేల్ రేట్లు ఉంటాయి కదా మ్యారేజెస్కి. విలేజ్లో ఉన్న వాళ్ళందరూ అక్కడే ఉన్నారనమాట. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, చాలా రష్ ఉంది. మనం తీసుకోవడానికి కూడా ప్లేస్ లేదనమాట, అంత రష్ ఉంది. ఎక్కువ శారీస్ సైడ్ అయితే ఎక్కువ ఉంది. మేము కూడా తీసుకుందామని చెప్పేసి వెళ్ళినాం, కానీ కుదరలేదు. అందుకే చార్మినార్ చూద్దాం అని చెప్పేసి చార్మినార్ సైడ్ నడుచుకుంటూ వెళ్ళినాం. ఎప్పుడు ఎనీ టైం ఉంటూనే ఉంటారు చార్మినార్ దగ్గర. కాకపోతే ఈవినింగ్ టైం కొంచెం, ఇది సమ్మర్ కదా, ఈవినింగ్ టైం అయితే కొంచెం కూల్గా ఉంటుంది, మనకు కూడా పెద్ద ఇబ్బందులు ఉండవు, చూసి రావచ్చు.
ఇక్కడ ఉన్నాయి one gram gold long chain అన్నీ ఉన్నాయి.
బొమ్మలు ఆడుతారు. ఒక్కటే ఉందా?
అవి కాదు, వేరే మోడల్.
మోడల్ ఒకటి వస్తుంది, ఇది ఉంది, డాల్ ఉంది.
మా డాల్ కావాలా కిందికే మోస్తా పిల్లగా డాలు.
ఎంత?
ఏదైనా వంద.
ఏ దీనికంటే అదే మంచిది మమ్మీ. ఇంకా ఓ గివన్నీ ఎందుకే?
అవన్నీ ఎందుకు?
కవర్లు వేస్తున్నా
ఎన్ని కావాలి?
అయ్యో చూస్తున్నా ఆగు.
ఒకటి. షాపింగ్ చేసుకుంటూ చేసుకుంటూ చార్మినార్ దగ్గరకు అయితే వచ్చేసినాం. ఇక చిన్న చిన్న బొమ్మలు అవి ఇవి అయితే కొన్నాం. మా వీడియో నచ్చినట్లయితే compulsory like, share, comment comment చేయండి. మీకు ఏమనిపిస్తుందో కొంచెం కామెంట్స్ పెడితే నాకు కూడా అనిపిస్తుంది కదా చేయాలని. Please do subscribe. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి మా వీడియోస్ని, చూస్తారు. అట్లనే అక్కడ బెలూన్స్ కనిపించినాయి, బెలూన్ కొన్నారు, టెన్ రూపీస్ అట. సాకెట్ చాలా బాగున్నాయి. పిల్లలు సాకెట్లో వేలు పెడతారు కదా, కరెంట్ షాక్ రాకుండా బెడ్స్ దగ్గర ఉన్న వాటికి చాలా యూజ్ అవుతాయి. Please do subscribe, like, share, comment. Thanks for watching.